అతిలోక సుందరి శ్రీదేవి ఇక లేరు. దుబాయ్లో బంధువుల వెడ్డింగ్కి భర్త బోనీ కపూర్, చిన్న కూతురు ఖుషీ కపూర్తో కలిసి వెళ్లిన శ్రీదేవి సడన్గా హార్ట్ అటాక్ రావడంతో ఈ లోకం విడిచి వెళ్ళినట్టుగా బాలీవుడ్ వర్గాలు ప్రకటించాయి. ధడాక్ చిత్ర షూటింగ్ కారణంగా జాన్వీ కపూర్ వెడ్డింగ్కి వెళ్లలేదని సమాచారం. ఇప్పటికే శ్రీదేవి ఇంటికి వారి ఫ్యామిలీ, సన్నిహితులు చేరుకున్నారని తెలుస్తుంది. విషయం తెలియగానే కూతురు జాన్వీ కూడా షూటింగ్ నుంచి వెళ్లిపోయినట్లుగా సమాచారం. శ్రీదేవి హార్ట్ అటాక్తో మరణించారనే విషయం తెలిసిన బాలీవుడ్ ఒక్కసారిగా షాక్కు గురైంది. ఇప్పటికే సోషల్ మీడియా అంతా ఈ వార్త స్ప్రెడ్ అయింది. శ్రీదేవి మరణించారనే వార్తని నెటిజన్స్ నమ్మలేకపోతున్నారు. శ్రీదేవి పదమూడు ఆగస్టు పంతొమ్మిది వందల అరవై మూడులో జన్మించారు. బాలనటిగా పంతొమ్మిది వందల అరవై ఏడులో సినిమాలోకి అరంగేట్రం చేసిన శ్రీదేవి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ సినిమాల్లో నటించారు. చివరిగా ఆమె రెండు వేల పదిహేడులో మామ్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్తో శ్రీదేవి వివాహం జరిగింది. ఆ జంటకు జాన్వీ, ఖుషి అనే ఇద్దరు కుమార్తెలున్నారు. ఇప్పటి వరకు పదిహేను ఫిలింఫేర్ అవార్డులు పొందిన శ్రీదేవిని రెండు వేల పదమూడులో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో గౌరవించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు గంట గుర్తుపై నొక్కండి. ధన్యవాదాలు.